నేను అయితే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్ మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మేము వేసిన నోటిఫికేషన్లకి రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చింది కొత్తగా ఇచ్చింది ఏం లేదని చెప్పేసి అంటున్నాడు ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ మన రాష్ట్రంలో పడక పదమూడు సంవత్సరాలు అవుతుంది సార్ రెండుసార్లు క్యాన్సిల్ అయింది సో అప్పటి నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఇప్పుడు ఏజ్ బారి యాభై యాభై అయింది వాళ్ళందరూ డ్రీమ్ అదేగా చదువుతారు ఇప్పటికి కూడా వాళ్ళు ఏమంటారు అంటే నలభై ఆరు కాదు ఈ యొక్క నోటిఫికేషన్ కి యాభై ఒకటి ఇస్తే మేము తెచ్చినం కాబట్టి నిరుద్యోగులు పోరాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారులు తెచ్చినం ఈ యొక్క సహాయం చేస్తే నెక్స్ట్ టైం వాళ్ళు యాస్ విజువల్ పెట్టుకోవచ్చు పదేండ్ల నుంచి వాళ్ళు మేము అన్ని చేసినంగా నియామకాలు చేపట్టలేదు అని చెప్పడం అంటే భావదారిద్రం ఎట్లుందో అర్థం చేసుకోండి వాళ్ళకి సోయే లేదు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఓడిపోయిన వినోద్ రావుకి ఎట్లా ఉద్యోగం ఇవ్వాలి బండకేష్ కొట్టిన కవితమ్మని ఎట్లా కుర్చీలో కూర్చోబెట్టాలి మంత్రి పదవి ఇయకపోతే హరీష్ రావు గారు ఆరు నెలలనే అన్నీ అయిపోయినట్టు ఢీలా పడిపోయి మంత్రి పదవి ఇచ్చే వరకు మామింటి చుట్టూత కాళ్ళు ఏలు పట్టుకొని మంత్రి పదవి తెచ్చుకొని వాళ్ళు ఒక్క నిమిషం కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే కనీసం ఒక్క గంట కూడా ఆలస్యం చేయలేదు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వస్తే కుటుంబం కుటుంబం అంతా పొలోమనూరికి ప్రమాణ స్వీకారం చేశారు పదిహేనులో నుంచి మీరు ఎందుకు చేయలేదు ఈ నియామకాలు నియామకం అనేది చిన్న పని కదా మాకు ఆ చిన్న పని కూడా చేయలేదు కదా వీళ్ళు వీళ్ళకి ఎప్పుడు ఆ ఆలోచన సోయి బాధ్యత లేదు బాధ్యతారహితంగా గాలి కొదలేసి ఉంటే అన్ని కోర్టుల్లో ఉన్న కేసులను పరిష్కరించుకుంటూ ఒకటొకటిగా చిక్కుముళ్ళు విప్పుకుంటూ నియామకాలు చేసి మూడు నెలల ముప్పై వేల ఉద్యోగ నియామకాలు నేను చేపట్టిన ప్రతి పేరు ఇస్తా నీకు ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చినా ఆయా డిపార్ట్మెంట్స్ ఎలాంటి చిక్కుముళ్ళు ఉంటే మేము ఆ చిక్కుముళ్ళు నిప్పినామో నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను సో ఈ ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ వాళ్ళే చెప్తారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పేపర్లు అమ్ముడు అంటే అది స్వతంత్ర సంస్థ మాకేం సంబంధం అని మరి స్వతంత్ర సంస్థ పనిచేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మొత్తం అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు తీసుకున్న నిర్ణయాలు వీళ్ళకెట్ల అప్లై అవుతాయి పేపర్లు అమ్ముకున్నప్పుడేమో పచ్చిగా దొరికినప్పుడేమో అవి స్వతంత్ర సంస్థలు నియామక సంస్థలు ప్రభుత్వానికి ఏం సంబంధం బాబా మర్దలు ఇదే చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు ఆ స్వతంత్ర సంస్థలు పనిచేసి నియామకాలు చేపడితే మళ్ళీ బాబా మార్తలు అవి మేమే చేసినాం మేమే చేసినాం రేవంత్ రెడ్డి మేము వంట ఉండే ఆయన వచ్చి తెడు దిప్తుండే అంటాడు అందుకే నేను చెప్పిన కదా బయట దూడన లెక్క పెరిగితే కాదా దూడకున్న బుద్ధి ఉండాలని నెక్స్ట్ గ్రూప్ వన్లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్ళకి చేసినాము అన్ని సంప్రదించి అన్ని రకమైన ఆలోచనలు తీసుకొని పరిగణలో తీసుకొని గతంలో నలభై లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై ఏళ్ళతో ఇచ్చిందని ఈ రెండేళ్ళు వీళ్ళకి వేస్ట్ అవుతుందని నలభై ఆరు ఏళ్ళకి ఇచ్చి ఖాళీ పోస్టులను కూడా అందులో కలిపి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాము సో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాం నోటిఫికేషన్ ఇచ్చినాము ఆల్రెడీ అప్లికేషన్స్ లాస్ట్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునే దాని మీద ధ్యాస పెట్టాల్సిందిగా నిరుద్యోగ యువకులకు సూచన చేస్తున్నా నెక్స్ట్ సార్ సార్ కొండల్ టెన్టీవీ సార్ ఈటల రాజేందర్ ఇప్పుడు ఒక కామెంట్ చేసిండ్రు ఫోన్ ట్యాపింగ్ గతంలో ప్రజాపాలన స్వేచ్ఛ అని ఇప్పుడు చెప్తున్న వాళ్ళు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు దీనికి సంబంధించిన పూర్తి చిట్టా మా దగ్గర ఉంది చెప్తామంటూ ఒకటి చెప్పారు ఇంకొకటి ప్రజాస్వామ్యం సామాజిక న్యాయం అంటూ ప్రగతి భవన్కి వెళ్తామన్న ఆర్ఎస్పి ఇప్పుడు కార్యక్కి వెళ్ళిపోయారు ఆ వర్గాలకు మీరు ఏం చెప్పారు ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈటల్ రాజేందర్ గారు విచారణకు ఆదేశించాలి మా ప్రభుత్వానికి అగత్యం లేదు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లు చేసిన వాళ్ళు ఏడున్నారో మీరు చూసిరు చిల్లరమల్లర ఆరోపణల ద్వారా ఈటల రాజేందర్ గారు ఎలాంటి ప్రచారాన్ని పొందరు టీవీలలో స్క్రోలింగ్లు వస్తాయేమో కానీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు మీదే ప్రభుత్వం ఉంది మీ ప్రధానమంత్రి ఉన్నాడు మీరు విచారణకు ఆదేశించండి ఫోన్ ట్యాపింగ్ లేవన్నా ఉంటే అంటే నిన్న వాళ్ళ దగ్గర మిత్రుడు కరీంనగర్లో ఏడు కోట్లు పట్టుకున్నారు కదా అదేమన్నా గత ప్రభుత్వం లాగా ఫోన్ ట్యాపింగ్ పట్టుకున్నామని ఏమన్నా వారు అనుకుంటున్నారేమో అట్లా లేదు ఆడున్నోళ్ళే నగదు ఉందని చెప్పారు పోలీసులు వైపు పట్టుకున్నారు రెండవది ఇంకేదో ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ గారా మంచి మిత్రుడు సామాజిక స్పృహ బాధ్యత ఉన్నవాడు అప్పుడప్పుడు కొన్ని కేసీఆర్ని అందుకే మీకు పాతకాలంలో రాక్షసుడు ఉంటాడు ఎదురుగా యుద్ధం చేయనికొతే సగం బలం గుంజుకుంటాడని ఎవరు వాలా వాలా కేసీఆర్ కూడా అట్లాంటి వాడు ఎంత తెలివి కళ్ళోడు అని ఎదురుగోతే సగం తెలివి గుంచుకుంటాడు అట్లా మిత్రుడు అట్లా ఉన్నట్టున్నాడు నాకు తెలిసి ఆయనతో చేరుతాడని నేను అనుకోను ప్రవీణ్ పట్ల నాకు ఇప్పటికీ గౌరవం ఉంది ఒక సామాజిక బాధ్యత ఉంది ప్రజల కోసం తన ఇంపార్టెంట్ పోస్ట్ అంటే తన డీజీపీ అయ్యి ఉండేవాడు సర్వీస్లో ఉంటే మొన్న కూడా నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారికి ఆఫర్ ఇచ్చిన ఎందుకంటే రెండు లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఒక మంచి రిక్రూట్మెంట్ బోర్డు ఉండాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారిని ఫిఫ్టీన్ డేస్ అసలు డిలే అవ్వడానికి నేను ప్రవీణ్ గారిని రిక్వెస్ట్ చేసిన వారు ఉంటే మంచిగా ఉంటుంది బాగుంటుందని వారు అది కూడా తిరస్కరించిన లేదు నాకు ఇంకా పెద్ద బాధ్యత ఉన్నది సమాజంలో నేను చేయాల్సిన పని ఉంది అని వారు సో మరి ఈ రోజు ఒకవేళ వారు కేసీఆర్తో చేరుతున్నారంటే ఇంకా వారే తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాలి ఇంకా నేను కామెంట్ చేయడానికి కూడా ఏం లేదు ఎందుకంటే వారి పట్ల మన్నున్న గౌరవం గౌరవం ఈరోజు కూడా నాకుంది ఆల్రెడీ హరిజాంత లోపట